బీఆర్ఎస్ పార్టీలోని కేసీఆర్, హరీష్ రావులు ఎక్స్‌పైరీ అయిపోయిన మెడిసిన్ లాంటి వారని, బీజేపీలో బీఆర్ఎస్ విలీనమవుతుందని వచ్చే వదంతులను నమ్మవద్దన్నారు రాష్ట్ర బీజేపీ కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు. siddipet జిల్లా కేంద్రంలోని నిర్వహించిన జిల్లా కార్యవర్గ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో siddipet వేదికగా ఏ విధంగా ఉందో భారతీయ జనతా పార్టీ చేపట్టే ఉద్యమంలో కూడా siddipet అంతే క్రియాశీలకంగా ఉంటుందని అన్నారు. ముప్పై ఆరు శాతం ఓట్లతో కాంగ్రెస్కు ధీటుగా రాష్ట్రంలో బీజేపీని నిలబెట్టినందుకు తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
ఆరు శాతం ఓట్లతోటి కాంగ్రెస్కు సినిమా చూపించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దానికి అవకాశం కల్పించినటువంటి ప్రజలు తెలంగాణ ప్రజలు. వాళ్ళందరికీ మనం అందరం కూడా ఓట్లు వేసిన వాళ్లకు, ఓట్లు లేని వాళ్లకు, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు మనందరం కూడా కృతజ్ఞులుగా ఉండాలని చెప్పేసి మనందరం కూడా తీర్మానం. ఇంతకుముందుకున్న పార్టీ ఒక రకంగా మోసం చేస్తే, ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలను ఇంకొక రకంగా మోసం చేస్తుంది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీని అచానక్లా అధికారంలో తీసుకొస్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క శ్రమ, కృషి, కొట్లాట, కేసులు, జైళ్ళు ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ అచానక్లా చిన్న చిన్న పొరపాట్లతోటి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చింది. వెంటనే తెలంగాణ ప్రజలు సరి చేసుకున్నారు. సరి చేసుకొని పార్లమెంట్ ఎన్నికలకు ఒకసారికి తేరుకొని మనం గల్తీ చేసిన అసెంబ్లీ ఎన్నికలల్లా ఇప్పుడు సరైన మార్గంలో పోవాలని చెప్పేసి ఎనిమిది సీట్లను గెలిపించి గౌరవప్రదమైనటువంటి ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారికి బహుమతిగా ఇచ్చినటువంటి తెలంగాణ ప్రజలందరికీ కూడా అభినందనలు తెలపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి భావిస్తా ఉన్నాను. పోయిన ప్రభుత్వాన్ని తీసేస్తే పెనంల నుంచి పొయ్యిల పడ్డట్టు అయిపోయింది.